Hi friends, welcome to my YouTube channel. మేమైతే ఇప్పుడు పాండిచ్చేరి ట్రిప్ అయితే మేము ఫినిష్ చేసుకుని అయితే ఇప్పుడైతే మేము ఇంటికి వెళ్తా ఉన్నాము. బెంగళూరుకి వస్తున్నాము, రిటర్న్ డ్రైవ్ అనమాట. ఇది నా తమ్ముడు, మా అక్క. మా తమ్ముడు మా అక్కకి చేయి నొప్పి ఇట్లా అని చెప్పిన దానికి మా తమ్ముడు కారు తోలేదానికి మేము తోడుకొని వచ్చింది కూడా. లేకపోతే నేను మోస్ట్లీ మా అక్కనే travelకి వెళ్ళేది చాలాగా. ఈసారి మా అక్కకి చేయి నొప్పి అందరికీ నేను వ్లాగ్లో అంతా చెప్పాను కదా, కొంచెం యాక్సిడెంట్ అయింది ఇట్లని, దానివల్ల తనకి డ్రైవ్ చేసేదానికి అయ్యలేదు. దానికోసం అనేసి మా తమ్ముడిని అయితే తోడుకొని వచ్చాము. ఇప్పుడైతే మేము రిటర్న్ బెంగళూరుకు వెళ్తూ ఉండము. ఈ రోడ్లో ఏమేమి ఉంటుందో నేను మీకైతే ఈ వ్లాగ్లో చూపిస్తాను, చూడండి. అక్కడ మేము చెరుకు రసం తీసుకుంటుమి, ఫుల్ బాటిల్. మా అక్కకైతే చెరుకు రసం అంటే చాలా ఇష్టం అన్నమాట, దానికి తీసుకుంటుమి. తనైతే హాఫ్ దాంట్లో నా తమ్మునికి ఒక గ్లాస్ ఇస్తుంది, నేను ఒక గ్లాస్ నాకు అంతగా ఇష్టం లేదు, కానీ నేను కొంచెం తాగుతుంది. మా అక్క అయితే తాగుతూ ఉండి తనకి బాటిల్ బాటిల్ ఇచ్చినాను, తను తాగేస్తుంది, అంత ఇష్టం తనకైతే. ఇప్పుడైతే మేము వెళ్తూ ఉండము, చూపిస్తాను ఈ వ్లాగ్లో ఈ రోడ్లో ఏమన్నా ఉంటే, ఏమన్నా స్పెషల్గా ఉంటే అయితే నేను చూపిస్తాను. ఈ వ్లాగ్లో అయితే మీరు కూడా చూసేయండి నాతో పాటు. Thank you friends.
ఇప్పుడైతే మా కార్కి బేరింగ్ పోయిందండి. అందుకట్లనేసి మేము ఇప్పుడైతే మెకానిక్ షాప్ దగ్గరికి వచ్చిండాము. మేము పాండిచ్చేరి నుంచి బెంగళూరుకి వెళ్తూ ఉండే రోడ్లో అనమాట ఇది. హొసూరు కాదు, కృష్ణగిరికి 60-40 కిలోమీటర్ దగ్గరలో మాకు ఈ బేరింగ్ అయితే పోయింది. మేమైతే ఇక్కడ ఇచ్చిండాము రిపేర్కి. వాళ్ళు చెప్తా ఉండారు బేరింగ్ ఇక్కడంతా కష్టం చిక్కేది, ఇదేదో ఒక విలేజ్ అనమాట, ఇక్కడంతా దొరకదు, సేలము నుంచి వాళ్ళు తెప్పించేది. ఇప్పుడైతే టైం వేరే అయిపోయింది, కుదరదు అట్లా అని చెప్తా ఉండారు. మేమైతే చూడండి అని చెప్తా ఉండము. మేము ఇక్కడైతే వెయిట్ చేస్తూ ఉండము, చూస్తాం ఏమవుతుందో ఏమో అట్లనేసి. వర్క్షాప్ వచ్చేసి నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇదన్నమాట వర్క్షాపు. ఎంత టైం అవుతుందో ఏమో తెలీదు, రెడీ అవుతుందో లేదో కూడా మనకైతే తెలీదు. వాళ్ళు చూస్తాము అట్లా అని చెప్పి ఫోన్ అంతా ఎవరెవరికో చేస్తూ ఉండారు. మేమైతే ఇక్కడ వెయిట్ చేస్తూ ఉండాము. ఇక్కడైతే మాకు బేరింగ్ దొరకలేదండి, దానికోసం అయితే మళ్ళీ మేము వెళ్తూ ఉండము నిదానంగా. అయితే అదైతే టక్ టక్ అని సౌండ్ వస్తుంది, అది కొంచెం ఇరిటేషన్గా ఉంటుంది మాకైతే. మేము వాళ్ళ దగ్గర అడిగితే అయ్యో ఇంకా దొరికేలేదు ఇక్కడంతా అట్లా అని చెప్పారు. సరే ఇంకా మేము ఇప్పుడు మేము చూపించిన వర్క్షాప్కిను ఇప్పుడు మేము వెళ్తూ ఉండే ప్లేస్కి వచ్చేసి కృష్ణగిరికి వచ్చేసి 40 కిలోమీటర్ ఏమో ఉంది. పర్వాలేదు నిదానంగా పోండి ఇట్లా అని చెప్పారు. మేమైతే వెళ్తూ ఉండము. ఇంకొకటి మీతో నేను ఒకటి షేర్ చేసుకోవాలనుకుంటాను. ఇక్కడ ఇప్పుడు చాలామంది మోసం చేసే వాళ్ళే ఉండారండి. ఎలా అంటే ఒక విషయం నేను చెప్తాను. 2023 డిసెంబర్లో మేము సేమ్ ఈ కార్కి అయితే మేము సేమ్ బేరింగ్ పోయింది, బ్యాక్ సైడ్ మీన్స్ కార్ది బ్యాక్ సైడ్ అనమాట. పోయింటే మేము మార్పిచ్చాము. ఎక్కడ అట్లంటే Shri Venkatalakshmi Pavan car works, Ramavaram near Rajahmundry దగ్గర వస్తుంది ఇది. మేము అక్కడైతే ఒక బేరింగ్ అయితే ఆ రోజు పోయింది మాకు. అప్పుడైతే మేము అక్కడ ఇస్తే లేదు మేడం రెండు ఒకటి కూడా ఒకటే మార్చేకి అయ్యేది, లేకపోతే ఒకటి ఇంకొకటి కూడా మారిస్తే మీకు బెటర్గా ఉంటుంది ఇట్లా అని చెప్పారు తను మెకానిక్. సరే అట్లా అని చెప్పేసి మీరు చాలా దూరం వెళ్ళాలి కదా అట్లా అని చెప్పేసి మార్చారనమాట. అది వాళ్ళు డూప్లికేట్ వేసారో ఏమో తెలియదండి. 5 మంత్స్ కూడా మాకైతే రాలేదు. ఎవరు కానీ ఇట్లా ఎవరికి కానీ ఇలా మోసం చేయకండి. ఎలా అంటే మేము 4000 రూపీస్ ఆ రోజు రెండు బేరింగ్కి అయితే మేము స్పెండ్ చేసాము. కానీ తను ఇట్లా డూప్లికేట్ అంతా వేసి ఇలా మోసం చేస్తాడు ఇట్లా అని అనుకోనే లేదు మేమైతే. ఇప్పుడు 5 మంత్స్ కూడా కాలేదు, మేము మళ్ళీ బేరింగ్ పోయేసింది ఇట్లా అని చెప్పేసి మేము మార్సల్లో వస్తూ ఉంది, కష్టపడుతూ ఉండం మేమైతే రాత్రిలో. ఇప్పుడైతే ఇంకా మేము దీనికి ఇప్పుడు వచ్చే ప్లేస్కి అయితే కృష్ణగిరికి వచ్చినాక చూడాలి ఇంకేమవుతుందో ఏమో, ఇంకా అక్కడ దొరుకుతుందో లేదో తెలీదు. మా కారు వచ్చేసి నిసాన్ మైక్రా అనమాట. ఎందుకండి ఇట్లా మోసం చేస్తారో చెప్పండి. ఈ శ్రీ వెంకటలక్ష్మి పవన్ కార్ వర్క్స్ 2023లో మేము డిసెంబర్లో 29th date ఆ రోజైతే మేము మా కార్కి బేరింగ్ మార్చాము. కానీ ఇప్పుడు 5 మంత్స్ కూడా కాలేదు, మళ్ళీ మేము చేంజ్ చేయాల్సి వస్తూ ఉంది. ఇలా చాలా మోసం చేశారు మమ్మల్ని అయితే. ఎందుకో ఇలా చేస్తారు. 4000 రూపీస్ ఏమి ఊరికే వస్తాయా అండి? అంత రేట్ చెప్పారు. ఏమి మా దగ్గర లేదు మేడం, అది మేము పోయేసి రాజమండ్రి నుంచి తీసుకొని రావాలా అట్లా అని చెప్పాడు. సరే మేము రాజమండ్రికి పోయేసి మేము మార్చుకుంటాము అట్లా అంటే, అయ్యో లేదు మేడం మేమే మార్చిస్తాము అట్లా అని చెప్పాడు. మా టైర్ అంతా ఇప్పేసినాక, లేకపోతే మా వల్ల అయ్యేది ఇట్లా అని చెప్పింటే మేము రాజమండ్రిలో పోయి రిపేర్ చేసుకుంటాం. అది కూడా చేయకుండా ఎందుకండి ఇట్లా మోసం చేస్తారు? ఎన్ని దినాలు ఇట్లా మోసం చేసి మీరు తింటారు చెప్పండి.
ఇప్పుడు మేమైతే కృష్ణగిరికి వచ్చేసిండాము.
ఇప్పుడు
ఇక్కడ వర్క్షాప్లో అయితే ఇచ్చిండాము. ఇంకా వీళ్ళు ఎవరెవరికో ఫోన్ చేస్తూ ఉండారనమాట ఆటోమొబైల్స్ వాళ్ళకి. వాళ్ళ దగ్గర ఇంకా దొరికితేనే మా బేరింగ్ వేస్తారు, లేకపోతే ఏమవుతుందో చూడాలి. ఇక్కడికి ఇచ్చిండాము. అయ్యో చాలా టార్చర్ అయిపోయింది మాకైతే. చూడండి ఒకసారి గాడి అయితే ఈడుండది, కారు చూడండి ఇక్కడ పెట్టుకొని అయితే ఉండాము. ఇంకా వీళ్ళు ఎవరెవరికో ఫోన్ చేస్తూ ఉండారనమాట. చూస్తాం ఏమవుతుందో.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ కూడా దొరకలేదండి బేరింగ్ అయితే. వాళ్ళు చెప్పారు గ్రీస్ అంతా కొంచెం వేసి దాన్ని అంతా క్లీన్ చేసి ఇస్తాము, కొంచెం నిదానంగా అయితే వెళ్ళండి ఇట్లా అని చెప్పారు. ఇంకా మేము బెంగళూరు దాకా వెళ్ళాలన్నమాట. ఇలా అయిపోయింది మా పరిస్థితి. ఇలా ఏం చేస్తాం, ఎక్కడ దొరకలేదన్నమాట. ఇదైతే బెంగళూరుకి వెళ్ళేసి ఇంకా అక్కడైతే మేము చేంజ్ చేసుకుంటాము. నిదానంగా వెళ్ళండి ఇట్లా అని చెప్పిండారు. మేమైతే నిదానంగా వెళ్తామైతే. ఇంకా thank you friends. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. చాలామంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది చూస్తూ ఉన్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు ఇష్టమైతే. Thank you friends. Next వ్లాగ్తో మీ ముందుకైతే వస్తాను. Thank you so much friends.